శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయే నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు ఫిబ్రవరి 15వ తేదీ శనివారం రోజున ఈ మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరైతే చివరి దాకా చూడండి, అప్పుడే అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా అర్థమవుతాయి. ఇక వివరాల్లోకి వస్తే 12 రాశులలో మొట్టమొదటి రాశి అయిన మేషరాశి. అశ్విని నక్షత్రంలోని 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 4 పాదాలు, కృత్తికా నక్షత్రంలోని 1వ పాదంలో జన్మించిన వాళ్ళు అందరూ మేషరాశికి చెందుతారు. ఈ మేషరాశి అధిపతి కుజుడు. ఏకాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి ప్రభావం వలన మేషరాశి వాళ్లకు అన్ని విధాలుగా కూడా అనుకూలమైన పరిస్థితులు అనేవి ఏర్పడబోతూ ఉన్నాయి. ఎందుకు అని అంటే మీకు నిన్నటితో పోల్చితే ఇవాళ చాలా అంటే చాలా అనుకూలమైన రోజు అనేది కనిపిస్తోందని చెప్పుకోవచ్చు. మీకు రేపటి రోజున చుట్టూ ఉండే పరిస్థితులు అనేవి చాలా అనుకూలవంతంగా మారుతాయి. అదేవిధంగా మీలో మార్పు అనేది రేపటి రోజున ఉండబోతూ ఉంది. అది ఏ అంశంలో అయినా సరే. మేషరాశి వాళ్లకు రేపటి రోజున ఏ పనులు చేస్తూ ఉన్నా కూడా అనుకూలవంతంగానే ఉండబోతూ ఉంది. మీరు చేయాలి అనుకుంటున్న ప్రతి పని కూడా రేపటి రోజున విజయవంతంగానే పూర్తి చేయగలుగుతారు. ఏ పనిని మీరు మొదలు పెట్టాలనుకుంటున్నా కూడా అనుభవజ్ఞులైన వాళ్ళ సలహాలు అనేవి తీసుకుంటారు. పెద్దలను సంప్రదింపులు చేస్తారు. వారి యొక్క సలహాలను తీసుకుంటారు. మేషరాశి వాళ్లకు రేపటి రోజున నూతన విషయాల మీద ఆసక్తి అనేది బాగా పెరుగుతుంది. ఏ పని మీరు చేయాలనుకుంటున్నా కూడా ఆసక్తిగా చేయగలుగుతారు. కొత్త విషయాలను నేర్చుకుంటారు. అదేవిధంగా ఇతరులకు కూడా కొత్త విషయాలను మీరు నేర్పిస్తారు. ప్రతి పనిలో కూడా మీరు రేపటి రోజున ముందు ఉండు మీరు ఆ పనులను చేయగలుగుతారు. ప్రతి పనిని కూడా మీరు నైపుణ్యంతో చేస్తారు. అదేవిధంగా అందరినీ కూడా ఆకట్టుకునేటటువంటి విధంగా మీరు రేపటి రోజున మాట్లాడుతారు. అదేవిధంగా రావాల్సినటువంటి డబ్బులు అనేవి రేపటి రోజున మీకు వచ్చే అవకాశం ఉండబోతోంది. పాత బాకీలు అనేవి వసూళ్లు చేస్తారు. డబ్బులను కూడా ఇచ్చే వాళ్లకు మీరు రేపటి రోజున ఆ డబ్బులను వాళ్ళందరికీ కూడా తిరిగి ఇచ్చేస్తారు. ఆరోగ్యకరంగా కూడా రేపటి రోజు అనేది అనుకూలంగానే ఉండబోతూ ఉంది.
రేపటి రోజున వృత్తిపరంగా, వ్యాపారపరంగా శత్రు జయం అనేది కలగబోతూ ఉంది. సర్వత్రా కూడా మీకు రేపటి రోజున అనుకూలమైన పరిస్థితులు అనేవి ఏర్పడబోతూ ఉన్నాయి. మేషరాశి వాళ్లకు రేపటి రోజున ప్రధానంగా చెప్పాలి అంటే స్త్రీ మూలకంగా చాలా విశేషవంతమైన లాభం అనేది మీరైతే పొందబోతున్నారు అని చెప్పుకోవడంలో అతిశయోక్తి ఏమాత్రం లేదు. మేషరాశి వాళ్లకు రేపటి రోజున అన్ని పనులలో కూడా ముందు ఉండి మీరు ఆ పనులను చేస్తూ అందులో అభివృద్ధి అనేది సాధించుకోబోతూ ఉన్నారు. అందరి యొక్క ప్రశంసలు అనేవి మీరైతే పొందుతారు. నూతన కార్యాలు అనేవి చేపట్టి వాటన్నిటినీ కూడా మీరు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. తద్వారా మీరైతే వాటి నుండి మంచి లాభం అనేది పొందుతారు. మేషరాశి వాళ్లకు రేపటి రోజున ఈ విధంగా ఫలితాలు అనేవి ఉండబోతూ ఉన్నాయి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్తోనూ షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అప్డేట్స్ అని ట్యాప్ చేయండి. మేము చేసేటటువంటి లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా మీకు మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో తెలుస్తాయి. Thank you for watching. జై.